Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ఈరోజు ఒక సూత్రం గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, అంటే ఇంతకుముందు వీడియోలో ఈ సూత్రం గురించి అయితే నేను చెప్పాను. అదేనండి సిద్ధమంగళ సూత్రం. ఇది దత్తాత్రేయ స్వామి యొక్క సూత్రం అండి. ఈ సూత్రం పఠించడం చాలా అంటే చాలా మంచిది. ఇది మా ఫ్రెండ్ ద్వారా, అలాగే మేము గాన్గాపూర్ అంటే మా వారు గాన్గాపూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఈ సూత్రాన్ని ఎక్కడంటే అక్కడ బోర్డుల పైన మెన్షన్ చేసి ఉందంట. అసలు ఎందుకు మెన్షన్ చేశారు, ఆ శ్లోకానికి అంత పవర్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీ గురుదత్త. దత్త సాంప్రదాయంలో దత్తాత్రేయునికి సంబంధించి మనకు ఎన్నో శ్లోకాలు ఉన్నాయండి. ఆ శ్లోకాలు కానివ్వండి, సూత్రాలు కానివ్వండి, చదివితే చాలా మంచిదంట. ఇది మా ఫ్రెండ్ ద్వారా తెలిసిందని మీకు చెప్పాను కదా. అలాగే మా ఫ్రెండ్ దత్తాత్రేయ స్వామి జయంతి రోజైతే తను దత్తాక్షేత్రానికి అయితే వెళ్ళింది. అక్కడ ఎక్కడ చూసినా ఈ సిద్ధమంగళ సూత్రం గురించే ఉందంట. ప్రతి ఒక్కరు మైక్లో కూడా అనౌన్స్ చేస్తున్నారంట, సిద్ధమంగళ సూత్రాన్ని 11 సార్లు పఠించండి అని. తనకు కూడా అర్థం కాలేదంటే, ఏంటి ఈ సూత్రాన్ని ఇంత హైలైట్ చేస్తున్నారు, ఏముంది ఈ సూత్రంలో అని. సో తనేం చేసింది, దర్శనం అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఈ సిద్ధమంగళ సూత్రం గురించి చాలా అంటే చాలా సెర్చ్ చేసిందంట. సో సెర్చ్ చేసిన తర్వాత తనకి ఈ సిద్ధమంగళ సూత్రం చదవడం వల్ల చాలా విశిష్టమైన ఫలితాలు అయితే కలుగుతాయని తనకు తెలిసింది. సో తనేం చేసింది, సరే మనం కూడా ట్రై చేసి చూద్దాం అని తను కూడా ట్రై చేసింది. కానీ తను ఏంటి అంటే రెగ్యులర్గా అన్నట్టు చదవకుండా పర్టికులర్గా గురువారం రోజు మాత్రం చదవడం ప్రారంభించింది. సో అలా ప్రారంభించిన తర్వాత కొన్ని రోజులకు తనకి ఆ చదువుతుంటే తనలో కొన్ని మార్పులు రావడము, అంటే మనకి ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అయినట్టు అనిపించడము అలా అనిపించిందంట. ఇంకొకటి, ఈ సిద్ధమంగళ సూత్రం చదువుతుంటే తనకు చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా అనిపించింది. సో మేము కూడా ఆ టైంలో నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, సో నాకు అయితే చెప్పింది ఈ సిద్ధమంగళ సూత్రం అయితే బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడవే, నాకైతే బాగా అనిపించింది అని చెప్పింది. సరే ట్రై చేద్దాం, కానీ ఫస్ట్ దాని గురించి తెలుసుకోవాలి కదా అని నేను కూడా తెలుసుకోవడం ప్రారంభించాను. అయితే నాకు తెలిసింది ఏంటంటే ఈ సూత్రము చదవడం చాలా మంచిదని. అసలు సిద్ధమంగళ సూత్రంలోనే ఉందండి, మంగళకరమైన పనులు కానివ్వండి, మనం ప్రారంభించిన ఎలాంటి పనులైనా సిద్ధించాలని ఈ సూత్రాన్ని అయితే పఠిస్తాము. ఈ సిద్ధమంగళ సూత్రాన్ని 11 రోజులు కంటిన్యూగా డైలీ 11 సార్లు చదవడం చాలా అంటే చాలా మంచిదంట. నేను జెన్యున్గా చెప్తున్నాను, ఈ సిద్ధమంగళ సూత్రాన్ని నేనైతే ఇప్పటివరకు పఠించలేదు, కానీ మా ఇంట్లో ఈ సిద్ధమంగళ సూత్రం పఠించడం జరుగుతుంది. నేను పఠించను, కానీ మా ఇంట్లో పఠించడం అయితే జరుగుతుంది. ఈ సిద్ధమంగళ సూత్రం ఎలాంటి పనులను, ఇంకొకటని గుర్తుంచుకోండి, మనం ఏది చేసినా భక్తి శ్రద్ధలతో మాత్రమే చేయాలి. ఏదో ఈ సూత్రం చదివితే పనులు అయిపోతాయి అన్న ఉద్దేశంతో చదవకూడదు. నమ్మకంతో, ఆ దేవుడి మీద నమ్మకంతో ఆ సూత్రాన్ని మనం మనస్ఫూర్తిగా ఒక భక్తి శ్రద్ధతో పఠిస్తే కంపల్సరీ మీరు కోరుకున్న కోరికలు ధర్మబద్ధమై ఉండి మంచి పనులకు వాడినట్టయితే కంపల్సరీ ఆ కోరికలనే తీరుతాయి. ఈ కోరికలే అని కాదండి, సారీ, ఈ సూత్రాలనే కాదు, ఏ పూజ చేసినా వ్రతం చేసినా మనం భక్తి శ్రద్ధలే ముఖ్యం. ఈ మధ్య అయితే ఎక్స్పోజ్ ఎక్కువైపోతుంది, పూజలు కానివ్వండి ఏమైనా కానీ ఎక్స్పోజ్ చేయడం ఎక్కువైపోతుంది. అది కాదు మనకు కావాల్సింది. మనం భక్తి అనేది దేవుడి దగ్గర చూస్తే చాలు. ఏదో సూత్రం చదివేయాలి, 11 సార్లు కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో మాత్రం చేయకండి. దేవుడి మీద భక్తి శ్రద్ధలతో నిదానంగా ఆ సూత్రాన్ని 11 సార్లు పఠించడం చేయండి.
లక్ష్మీ నరసింహరాజ జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీ రాఖీధర శ్రీపాద జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన పాప నార్యనుత శ్రీచరణ జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సుచిత్ర కాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయ్ భవ దోచౌపాతి దేవి లక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయ్ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జై విజయ్ భవ దిగ్విజయ్ భవ శ్రీమదఖండ శ్రీ విజయ్ భవ మాతా సుమతి వాత్సల్య సుమతి నందన నరహరి ముని భవ పీఠికాపుర నిత్య విహార.
మీకు వీలైంది అనుకుంటే ప్రతిరోజు 11 రోజులు ప్రతిరోజు 11 సార్లు పఠించండి. చివరి రోజు ఆ దత్తాత్రేయ స్వామికి ఏదైనా సరే నైవేద్యం మీ చేతులతో వండి నివేదించండి. నివేదించిన ప్రసాదాన్ని నలుగురికి పంచండి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మా ఇంట్లో ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రం అయితే పఠించడం జరుగుతుందని. ఈ క్లిప్ చూస్తే మీకు అర్థమైంది అనుకుంటాను ఎవరైతే మా ఇంట్లో సిద్ధమంగళ స్తోత్రం పఠిస్తారన్న విషయం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి, ఇది మా ఫ్రెండ్ నాకు పంపించింది. సో తను దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కనబడింది. సో తను ఇలా పిక్ చేసుకొని అయితే తను పఠించింది, అలాగే నాకు కూడా షేర్ చేసింది. పఠించవే చాలా బాగుంటుంది. చాలా చిన్న సూత్రం అండి, తొందరగా అయిపోతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు చదవాలనుకున్న వాళ్ళు భక్తి శ్రద్ధలతోనైతే చదవండి, మీకు ఎలాంటి సమస్యలున్నా తీరుతాయి. ఇంతేనండి, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఎవరన్నా గురు చరిత్ర పారాయణం ఎలా చేయాలి అనుకుంటే మన ప్రీవియస్ వీడియోలో అయితే నేను గురు చరిత్ర పారాయణం ఎలా చేయాలి అనేది అయితే పోస్ట్ చేసిన వీడియోస్ ఉన్నాయి. గాన్గాపూర్ ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేసింది ఉందండి, మీకు చూడాలనుకుంటే అయితే ఒకసారి చూడండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. I hope మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి.